Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం నూట పదహారో అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నిజమే, ప్రభు ఎన్నో మేళ్ళు ఉపకారాలు మనకు చేస్తారు. కానీ మనమేం చేయగలుగుతున్నాం ఆయన కోసం? ఏమీ చేయలేకపోతున్నాం. మరి కీర్తనకారుడు అంటున్నాడు కదా, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను అని అడుగుతున్నాడు. అసలు ఈ ప్రశ్న నీలో ఎప్పుడన్నా వచ్చిందా వింటున్న సహోదరి సహోదరుడా? మరి ప్రభు నాకు ఎన్నో ఉపకారాలు చేశాడు అన్న ఆలోచన, కృతజ్ఞతా భావము కీర్తనాకారుని వల్ల నీకు వచ్చిందా? రావాలని కూడా ప్రభు కోరుకుంటున్నాడు. అంతేకాదు, ఆయన నీకు ఎన్నో ఉపకారాలు చేసినప్పటికీ నీవు ఆయన కోసం ఏది చేయలేవు కదా. చిన్న పని కూడా ఆయన కోసం చేయలేకపోతున్నావు. ఒకసారి ఆలోచించి, ఈరోజు ఎన్నో మేలు పొందుకున్నావు ఆయన దగ్గర నుంచి, ఎన్నో ఉపకారాలు పొందుకున్నావు, పొందుకుంటూనే ఉన్నావు, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నావు. నీకు ప్రభువు ఉపకారాలు చేశాడని నువ్వు నమ్మాలి. మొదటిగా ఆయన ఉపకారాలు చేస్తే మరి నీవు ఆయనకి ఏం చేస్తున్నావు అని ఆలోచించాలి. అంతేకాదు, నీవిచ్చే మొక్కుబళ్ళు, బళ్ళు, అర్పణలు ఆయనకి ఏమీ అవసరం లేదు. నీ హృదయం ఆయనకు కావాలి. నువ్వు ఆయన మాట వినాలని కూడా కోరుకుంటున్నాడు. మాట వినట శ్రేష్టము బలులు అర్పణల కంటే అని వాక్యం కూడా సెలవిస్తూ ఉంది. కాబట్టి నువ్వు ఇచ్చే బలు అర్పణలు కాకుండా ఆయనకి ఖచ్చితంగా నీవు మరి నీ మాట వినేవాడుగా ఉండు. నీ హృదయం ఆయనకి సమర్పించు. నీ హృదయపూ హృదయపూర్వకంగా ఆయన ఆరాధించు. అది ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కోసం ఏదైనా సరే చిన్న పనైనా చేయగలగాలి. నీ జీవితంలో ఎన్నోసార్లు ప్రభు నీకు సహాయం చేయలేదా? ఒకసారి ఆలోచించు. నీ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతే ఆర్థికంగా లేవనెత్తాడు నిన్ను. అనారోగ్యంతో నువ్వు కుంగిపోయి మంచం మీద ఉన్నప్పుడు నిన్ను లేవనెత్తాడు. మరణకరమైన పరిస్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నిన్ను లేవనెత్తాడు. మరలా నీకు ఆరోగ్యము, ఆయుష్ ఇచ్చి ఈ రోజు నిన్ను సజీవు లెక్కలో ఉంచాడు కదా. ఇవన్నీ ఎలా మర్చిపోతావు? అనేక సమస్యల్లో జీవితం కూరుకుపోయినప్పుడు, నిన్ను అలా ఊబిలో కూరుకుపోయినప్పుడు కూరుకుపోగా పైకి లేపాడు ఆయన. దక్షిణ హస్తం చాపి నిన్ను పైకి లేపాడు. ఎలా మర్చిపోతావు ఇవన్నీ కూడా? కాబట్టి గుర్తుపెట్టుకో, ఎన్నో ఉపకారాలు ఆయన దగ్గర నుంచి పొందుకుంటున్నావు, కానీ నువ్వేది కూడా చేయలేకపోతున్నావు. ఆయన పట్ల నిర్లక్ష్య ధోరణి నీలో కనపడుతుంది. చిన్నగా ప్రార్థనైనా చలిగా చేయలేకపోతున్నావు. వాక్యం చదివి ధ్యానించలేకపోతున్నావు. ఆయన గురించి ఇతరులకు ప్రకటించలేకపోతున్నావు. ఆయన గురించి ఏదైనా చిన్న పనైనా సరే నీవు చేయలేకపోతున్నావు. కాబట్టి ఇదంతా కూడా ఒకసారి ఆలోచించు. ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటి నుంచైనా ఆయన కోసం ఏదైనా చేయాలని ఒక భావన కలిగి జీవించు. అంతేకాదు, ఆయన కోసం పని చెయ్యి. ప్రభు నీకు సహాయం చేస్తారు. మరి నీవు ఏం చేయాలి ఆయన కోసం అంటే, మరి ఆయన పని నువ్వు చేయగలగాలి. ఆయన పనిలో నువ్వు వాడబడాలి. ఆయన పని కోసం నువ్వు ప్రయాసపడాలి. ఇతరులకు ఆయన గురించి ప్రకటించాలి. మరి నీ ప్రాణం ఉన్నంత వరకు కూడా ప్రభు కోసం జీవించాలి. ఆయన గురించి ప్రకటించాలి. ఆయన చేసిన ఉపకారములకు మే మరి ప్రతిగా ఖచ్చితంగా ఆయన నువ్వు స్తుతించాలి. కాబట్టి మారిన నీ జీవితాన్ని ఆయన పని కోసం నువ్వు అంకితం చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి గొప్ప ధన్యత, కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్.